MR cable TV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతుల విగ్రహానికి పూలమాలలు వేసి వేడుకలు నిర్వహించిన మున్సిపల్ సిబ్బంది. నంద్యాలలో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు లేఅవుట్ గా తీర్చిదిద్దుతున్న అమ్మేస్తున్నారు రియల్టర్లు మాఫియా. నంద్యాల పట్టణం రహదారులపై మూగజీవాల సంచారం. పాదాచారులు వాహన చోదకులకు తప్పని తిప్పలు. MR digital cable TV focus. Banaganapalle Tanguturu గ్రామంలో నిర్వహించిన గ్రామ సభ. కూటమి ప్రభుత్వంలోనే గ్రామాలకు మహాదశ. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు. 3,22,53,862 రూపాయల నగదు ఆదాయం. నంద్యాల జిల్లా ఉచిత ఇసుక పాలసీ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మూలన పడిన చెత్త సేకరణ వాహనాలు పట్టించుకోని అధికారులు. కళాశాల భవనం నుంచి ఇంటర్ విద్యార్థి దూకి ఆత్మహత్యాయత్నం. కర్నూలులో చోటు చేసుకున్న వైనం. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయంలో విగ్రహానికి కమిషనర్ నిరంజన్ రెడ్డి సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయుధ బలగాలకు గుండెలు చూపిస్తూ ధైర్యం ఉంటే కాల్చుకోండి అని సింహంలా గర్జించి ఆంధ్ర కేసరిగా సుప్రసిద్ధులైన ప్రకాశం పంతులు జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగిన ప్రకాశం పంతులు ఎంతో కష్టపడి బారిస్టర్ చదివి స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారని తెలిపారు.
ఈరోజు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరి వారి దివ్య స్మృతిని జ్ఞాపకం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు వారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దరిమిలా మరి మన గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ సభ్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్సీ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ హాజరు కావాలని కూడా కోరడం జరిగింది. మరి వివిధ కారణాల వల్ల బిజీగా ఉండడం వల్ల ఈ కార్యక్రమాన్ని అటెండ్ కాలేకపోయినప్పటికీ కౌన్సిల్ తరఫున, కౌన్సిల్ నంద్యాల మున్సిపాలిటీ తరఫున మేమందరం కూడా ఈరోజు వారి యొక్క దివ్య స్మృతికి ఘన నివాళులు అర్పిస్తూ.
నంద్యాలలో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు లేఅవుట్ గా తీర్చిదిద్దుతున్న అమ్మేస్తున్నారు. కొందరు రియల్టర్లు మాఫియా అవతారమెత్తి కనీస నియమ నిబంధనలు కూడా పాటించకుండా ఫ్లాట్ల వ్యాపారానికి తెరలేపుతున్నారు. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో ఆరా తీస్తున్నారు. వైసీపీ హయాంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన అక్రమ లేఅవుట్లపై అధికార యంత్రాంగం కొరడా జులిపిస్తుంది. నాలా కన్వర్షన్ చేయకుండా, నూడా అనుమతులు తీసుకోకుండా, కనీస ప్రమాణాలు పాటించకుండా లేఅవుట్లు వేసి ప్రభుత్వ ఖజానాకు భారీగా గడ్డి కొట్టడమే కాకుండా ప్రజలను కూడా మోసం చేశారు. వీటిపై వైసీపీ ప్రభుత్వం కనీస దృష్టి పెట్టిన పాపాన పోలేదు. అయితే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోకి రాగానే అక్రమ లేఅవుట్లపై దృష్టి పెట్టింది. వాటి గుట్టు విప్పేందుకు ప్రత్యేక కమిటీని వేసి విచారణ పూర్తయ్యాక ఇప్పుడు తదుపరి చర్యలకు పూనుకుంది. అక్రమ లేఅవుట్ల వివరాలను ప్రకటనల ద్వారా బహిర్గతం చేస్తుంది. ఈ లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులను తెలియచేస్తుంది. ఎవరు ఇక్కడ కొనుగోళ్లు చేయవద్దంటూ హెచ్చరిక చేస్తుంది. నంద్యాల పట్టణంలో ప్రధాన రహదారి పాదాచారులు, వాహన చోదకులకు తిప్పలుపై మూగజీవాల సంచారం అధికంగా ఉండడంతో ప్రజలతో పాటు వాహనదారులు ఇక్కట్లు తప్పడం లేదు. యాజమానులు వాటిని ఇష్టారాజ్యంగా రోడ్లపైకి వదిలేస్తుండడంతో తరచూ ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. అవి రహదారులపై అడ్డదిడ్డంగా తిరుగుతుండడంతో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. వీటి కారణంగా ద్విచక్ర వాహనంపై నుంచి కింద పడి గాయాల పాలయ్యారు. ఇటీవలే వాహనం ఢీకొని ఓ ఆవు లేవలేని స్థితికి చేరుకుంది. పశువులను రహదారిపైకి రాకుండా నియంత్రించాల్సిన మున్సిపల్ సిబ్బంది తమకేమి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. వాటిని రహదారులపైకి రాకుండా చూడాలని ప్రజలతో పాటు వాహన చోదకులు కోరుతున్నారు. ఈ విషయమై మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని వివరణ కోరగా యాజమానులను గుర్తించి నోటీసులు ఇస్తామన్నారు. రహదారులపైకి రాకుండా అవసరమైతే పోలీసుల సహాయం కోరుతున్నామని తెలియజేశారు. బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు విచ్చేసిన రాష్ట్ర రోడ్లు మరియు భవన నిర్మాణ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి స్వాగతం పలికారు టంగుటూరు టీడీపీ నాయకులు రంగస్వామి రెడ్డి, ప్రవీణ్ రెడ్డి. ముందుగా టంగుటూరి ప్రకాశం పంతులు మరియు మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి. అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గ్రామ సభలో తీర్మానించిన గ్రామీణ ఉపాధి హామీ పథకంతో పలు అంశాలకు ఆమోదం తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం గ్రామ సభల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా గ్రామస్తులు నిర్వహించామని తెలియజేశారు. ఈ ప్రభుత్వంలో గ్రామాలను, గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేశారని విమర్శించారు. అలాగే టంగుటూరు గ్రామంలో ప్రజల కోరిక మేరకు త్వరలోనే రోడ్ల పనులు చేపడతామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఉపాధి హామీ పథకాలకు సంబంధించినటువంటి గ్రామ సభలు పెట్టి గ్రామంలో ఉండేటువంటి ప్రజల ద్వారా ప్రజల వద్దకే పరిపాలన అనేటువంటి జన్మభూమి అనేటువంటి కార్యక్రమాలు ఎన్నో వినూత్నంగా చేపట్టినప్పటికీ ఈరోజు ప్రజల ద్వారానే ఈ గ్రామ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినటువంటి ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వినూతమైనటువంటి ఆలోచనతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా తను చేపట్టినటువంటి పంచాయతీ రాజు వ్యవస్థనే ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఒక అగ్రగామిగా పెట్టాలి ఈ ఉపాధి హామీ పథకము, పంచాయతీ రాజ్ వ్యవస్థను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ సర్పంచ్ గారికి
పని పాట లేకుండా వచ్చినాను అనుకన్నా అని నేను అంటే వస్తాను వస్తాను అని విజయరెడ్డి గారికి అని చెప్పి విజయవాడలో బస్ ఎక్కి చేయండి అందరినీ తీసుకుపోయి జైల్లో తన్నారు. గుంటూరు జైలు వేసి వచ్చినారు మమ్మల్ని.
ఇప్పుడు ఇలా పరిష్కారం ఎట్లా? ఎంత మేలు ఇప్పుడు నువ్వు వైఎస్ఆర్సీ పార్టీలో నిన్ను సర్పంచ్గా గెలిపించినారు, ఏమేం చేసినావు గ్రామానికి చెప్పు నువ్వు ఒకసారి. ఈ గ్రామానికి నీకు సర్పంచ్గా ఓట్లు వేసి గెలిపించినారు. ఎన్ని సంవత్సరాలు ఓట్లు వేసినావు? ఎన్ని లక్షలవి? నీకుండే ఫండ్ అంతా దేనికి ఉపయోగించినావు? ఎవరు తీసుకున్నారు ఆయన? లే ఒకసారి మైక్ మా
జిల్లాలో మన మారమ్మ కాలనీ.
ఒక్కటి తెలుసు. ఒక్క నిమిషం ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ ఒక్కసారి మళ్ళా విజ్ఞప్తి. టంగుటూరులో 100కి 90 భాగాల ప్రకారము ఇంకా మిగిలిన రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం ఇది చేసుకుంటూ వస్తారు. మీకు నడవలేని పరిస్థితి ఏదైనా ఉంటే గ్రావెల్ పెట్టండి. గ్రావెల్ రోడ్లను పెడితే కనీసం బురద లేకుండా, చేస్తేనే వాళ్ళు సంతోషపడతారు. చెప్పు తల్లి. ఖచ్చితంగా కూడా ఈ హౌసింగ్ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
అర్జీదారులు లైన్లో నిలబెట్టండి.
అమ్మాయి రాసుకో. ఆవిడకి ఇల్లు లేదు. ఫస్ట్ ప్రియారిటీలో ఇల్లు శాంక్షన్ చేసినప్పుడు ఆవిడ మీరు ఒక అర్జీ కూడా ఇవ్వండి. తల్లి నువ్వు ఏడవకు, ఖచ్చితంగా చేస్తారు.
రేషన్ కార్డు ఉందమ్మా? తీసుకొని తనకి ఎవరు తల్లిదండ్రులు లేరు, నువ్వు బాధ్యత తీసుకొని ఇచ్చి మళ్ళీ నాకు ఫోన్లో చెప్పాలి, ఓకేనా? మంచిదమ్మా, హ్యాపీ. ఫోన్ నంబర్ లేదా? ఫోన్ లేదా నీకు? ఫోన్ నంబర్ రాస్తావా? ఫోన్ నంబర్ నాకు ఇచ్చేసి అయిపోయిన కొత్తది పెడతాను. అర్జీ రాసి, అర్జీ రాసి ఇవ్వండి. మీరు అర్జీలు ఇవ్వండి. ఎవరు మీరు అర్జీ.
నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించారు. శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి 3,22,53,862 రూపాయల నగదు రాబడిగా లభించిందని ఈవో డి పెద్దిరాజు తెలియజేశారు. ఈ ఆదాయాన్ని గత 20 రోజుల్లో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తుల నగదును కానుకల రూపంలో సమర్పించినట్లుగా ఆలయ ఈవో తెలియజేశారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 150 గ్రాములు, 100 మిల్లీ గ్రాముల బంగారం, అలానే వెండి 5 కేజీల 250 గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు 746 USA డాలర్లు, ఆస్ట్రేలియా డాలర్స్ 50, కెనడా డాలర్స్ 125, UK pounds 70, UAE dirhams 50, 26 Singapore డాలర్లు, యూరోస్ 20 మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ లెక్కింపులో లభించాయని ఆలయ ఈవో పెద్దిరాజు తెలియజేశారు. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య దేవస్థాన ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థాన అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని వచ్చిన ఉచిత ఇసుక విధానం వాటి అమలుకు పకడ్బందీగా నిర్వహించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా నంద్యాల జిల్లా నందు ఉచిత ఇసుక విధానం పటిష్టంగా పకడ్బందీగా నిర్వహించాలని తెలియజేస్తూ వాటికి సంబంధించిన నియమ నిబంధనలు తెలియజేయడం జరిగింది. నంద్యాల జిల్లా ఇసుక వినియోగదారులకు తెలియచేయడం ఏమనగా, జిల్లాలో ఎక్కడా కూడా ఇసుక రేవులు కానీ ఇసుక డిపోలు కానీ స్టాక్ పాయింట్లు లేవు. కావున వినియోగదారులు తమ అవసరాల కొరకు పక్క జిల్లాల నుండి అనగా కర్నూలు, కడప మరియు అనంతపురం జిల్లాల నుండి ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ ద్వారానే తీసుకోవాలని తెలిపారు. తెచ్చిన ఇసుకను తమ వినియోగం కొరకు మాత్రమే ఉపయోగించుకోవాలని, కానీ ఎక్కడైనా అక్రమంగా ఇసుక నిల్వ ఉంచినా, అక్రమ రవాణా చేసినా, అధిక ధరలకు విక్రయించినా అటువంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వాహనాన్ని, అక్రమ ఇసుకను తదుపరి నిమిత్తం సీజ్ చేయడం జరుగుతుందన్నారు. ఎవరైనా నదులు, వాగుల నుండి ఇసుకను అక్రమంగా త్రవ్వి వివిధ మార్గాల ద్వారా అక్రమ రవాణా చేసినా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. నంద్యాల పట్టణంలో చెత్త సేకరణ అప్పటి ప్రభుత్వం ఈ ఆటోలను కేటాయించింది. మున్సిపల్ సాధారణ నిధుల నుంచి లక్షలు చెల్లించారు. మరమ్మతులకు గురైన ఈ ఆటోలు ప్రస్తుతం మూలన పడ్డాయి. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఆటోలను స్థానిక మున్సిపాలిటీకి పంపించగా ఇక్కడి మున్సిపల్ అధికారులు వాటికి డబ్బు చెల్లించారు.
లక్షల రూపాయల నిధులతో కొనుగోలు చేసిన ఆటోలు పనిచేయకపోవడంతో ప్రజాధనం దుర్వినియోగమైంది. ప్రభుత్వం ఈ వాహనాలను బలవంతంగా అంటగట్టిందని పలువురు ఆరోపిస్తున్నారు. పట్టణంలో ఇళ్ల నుంచి ఎలక్ట్రిక్ ఆటోల ద్వారా చెత్తను సేకరించి డంపింగ్ యార్డులకు తరలించాలనేది లక్ష్యం. కొంతకాలం మాత్రమే నడిచిన ఈ ఆటోలు మరమ్మతులకు గురై నిరుపయోగంగా మారాయి. ఆటోల మరమ్మతు చేయించకుండా మూలన ఉంచడంపై మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని వివరణ కోరగా ఆటోలు సరఫరా చేసిన కంపెనీ టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. స్థానిక ఎలక్ట్రిక్ వాహనాల మెకానిక్లతో రిపేర్ చేయించి త్వరలోనే వాహనాలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. కళాశాల భవనం నుంచి ఇంటర్ విద్యార్థి దూకి ఆత్మహత్యాయత్నం చేసిన ఘటన కర్నూలులో చోటు చేసుకుంది. కర్నూలులోని సెయింట్ జోసెఫ్ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న కీర్తన ఉపాధ్యాయులు మందలించారని ఆత్మహత్యాయత్నం చేశారు. కళాశాలలో నిర్వహించే పరీక్షల్లో కాపీ చీటీలు తీసుకుని రావడంతో విద్యార్థిని ఉపాధ్యాయులు మందలించారు. దీంతో కళాశాల భవనం పైకెక్కి దూకింది. విద్యార్థికి గాయాలు కావడంతో కళాశాల యాజమాన్యం విద్యార్థిని చికిత్స కోసం ప్రైవేటు హాస్పిటల్కి తరలించామని కళాశాల ప్రిన్సిపల్ సౌరిల్లు రెడ్డి తెలిపారు.
కోపడలేదంటండి, ఇదేనా నీ పని? ఒకసారి పోయినసారి కూడా ఎగ్జామినేషన్ చిట్స్ తీసుకొచ్చినావు, పోయినసారి కోపడినాం కదా, మళ్ళీ తెచ్చినావు ఎందుకు అని అన్నారు. అంతే. బైపీసీ అని ఆ అమ్మాయిని పిలిస్తే ఇట్లా చేస్తే ఎట్లా, నీకు మంచి స్టూడెంట్ కదా, నీకు ఇంత అవసరం వచ్చిందా నీకు ఇట్లా కాపీలు తీసుకొని రావటానికి అని టీచరు మందలించింది. మందలించిన తర్వాత పేపర్స్ అన్నీ తీసుకొని ఎవరి స్టాఫ్ రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయినారు. That was a break hour, అందరికీ బ్రేక్ ఇచ్చినారు. అది ఆ బ్రేక్ అవర్లో అమ్మాయి రైలింగ్ దగ్గరకు పోయి ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టు వేరే పిల్లలు చెప్పినారు. దాని తర్వాత రైలింగ్ దిగి పైనుంచి కిందికి దూకిందండి. దేవుని దయ వలన ఏమి కాలేదు అమ్మాయికి. She all right. ఎంఆర్ఐకి పంపించినాము. వెంటనే పోలీస్ స్టేషన్కు ఇన్ఫామ్ చేశాము. ఆర్ఐఓ గారికి కూడా ఇన్ఫామ్ చేశామండి ఈ విషయం గురించి. థర్డ్ ఫ్లోర్ నుంచి అనుకుంటాం, ఎందుకంటే అటుపక్క సీసీ కెమెరా లేదు. అక్కడ కింద దిగిన చోట అంత గడ్డి ఉంది, గడ్డిలో పడింది. She talking. ఎక్కడ కానీ కొంచెం రక్తం కూడా లేదు, గీరుకున్నట్టు కూడా లేదు. బాగా అందరినీ రికగ్నైజ్ చేసింది, అంత ఉంది. ఎంఆర్ఐకి పంపించినామండి బ్యాక్ దగ్గర కదా మాకు. తర్వాత ఇప్పుడు ఎంఆర్ఐకి తీసుకెళ్ళాలండి అమ్మాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతుల విగ్రహానికి పూలమాలలు వేసి వేడుకలు నిర్వహించిన మున్సిపల్ సిబ్బంది.
నంద్యాలలో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు లేఅవుట్ గా తీర్చిదిద్దుతున్న అమ్మేస్తున్నారు రియల్టర్లు మాఫియా. నంద్యాల పట్టణం రహదారులపై మూగజీవాల సంచారం. పాదాచారులు, వాహన చోదకులకు తప్పని తిప్పలు. MR digital cable TV focus. Banaganapalle Tanguturu గ్రామంలో నిర్వహించిన గ్రామ సభ. కూటమి ప్రభుత్వంలోనే గ్రామాలకు మహర్దశ. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు. 3,22,53,862 రూపాయల నగదు ఆదాయం. నంద్యాల జిల్లా ఉచిత ఇసుక పాలసీ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ్ సింగ్ రాణా. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మూలన పడిన చెత్త సేకరణ వాహనాలు పట్టించుకోని అధికారులు. కళాశాల భవనం నుంచి ఇంటర్ విద్యార్థి దూకి ఆత్మహత్యాయత్నం. కర్నూలులో చోటు చేసుకున్న వైనం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.